రండి, రండి. అదేవిధంగా గౌరవ మాధవి మధుకర్ గారిని కూడా వేదిక మీద రావాల్సింది కోరుతున్నాను. అను నేను.
ఊకంటి మాధవి.
అను నేను.
అను నేను.
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని పేరు మీద సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని పేరు మీద సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
ఇట్లు
ఊకంటి మాధవి.
అను నేను.
ఆరో వార్డు సభ్యుడిగా లింగంపల్లి కృష్ణారెడ్డి.
శాసనం ద్వారా
నిర్మితమైన
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని పేరు మీద సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని పేరు మీద సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
ఇట్లు
ఇట్లు లింగంపల్లి కృష్ణారెడ్డి రెడ్డి ఆరో వార్డు సభ్యుని ఉప సర్పంచ్ ఎన్నుకోబడ్డారు.
పల్లి స్వరూప గారు. అను నేను.
నేను బామల్లపల్లి స్వరూప గారిని.
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని పేరు మీద సత్యనిష్టతో ప్రమాణం చేయుతున్నాను.
విధిని నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని పేరు మీద సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను. ఇట్లు
ఇట్లు బామల్లపల్లి స్వరూప గారు.
నేను.
బుర్ర శారద, రెండో వార్డు.
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని పేరు మీద సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని పేరు మీద సత్యనిష్టతో ప్రమాణం చేయబోతున్నాను.
ఇట్లు
ఇట్లు బుర్ర శారద, సెకండ్ వార్డు ఎన్నికైంది.
మూడవ వార్డు సభ్యులు ఊకంటి రవి గారు.
ఊకంటి రవి అనే నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉంటానని
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేరు మీద సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేరు మీద సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
ఇట్లు
ఇట్లు ఊకంటి రవి, మూడవ వార్డు.
నాలుగవ వార్డు సభ్యులు బ్రాహ్మణపల్లి తిరుమల గారు. అను నేను
అను నేను వామన్లపల్లి తిరుమల 4వ వార్డు.
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని పేరు మీద సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని పేరు మీద సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
ఇట్లు
ఇట్లు వామన్లపల్లి తిరుమల 4వ వార్డు.
ఐదవ వార్డు సభ్యులు అలుక ఐలయ్య గారు. అను నేను
ఎలుక ఐలయ్య అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని పేరు మీద సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని పేరు మీద సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
ఇట్లు
ఎట్లు అలుక ఐలయ్య, ఐదవ వార్డు.
ఏడవ వార్డు సభ్యులు కనుకుట్ల శ్రీనివాస్ గారు. అను నేను
కనుకుంట్ల శ్రీనివాస్ నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించుదనని భగవంతుని పేరు మీద సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించగలనని భగవంతుని పేరు మీద సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
ఇట్లు
కనుకుంట్ల శ్రీనివాస్, 7వ వార్డు.
8వ వార్డు సభ్యులు మాతంగి లలిత గారు అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని పేరు మీద సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
మాతంగి లలిత అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని పేరు మీద సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
ఇట్లు
మాతంగి లలిత అనబడ నేను 8వ వార్డు సభ్యురాలు.
9వ వార్డు సభ్యులు మాతంగి రాజ్ కుమార్ గారు అను నేను
మాతంగి రాజ్కుమార్ అనే నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోచున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని పేరు మీద సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోచున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని పేరు మీద సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
ఇట్లు
ఇట్లు మాతంగి రాజ్కుమార్, 9వ వార్డు.
10వ వార్డు సభ్యులు అడ్డూరి సంపత్రావు గారు అను నేను
అడ్డూరి సంపత్రావు అనే నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల.
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల
గెలుపు ప్రజలలో ఉండి గెలిచిన గెలుపు. నేను 20, 25 ఏళ్ళు, 30 ఏళ్ళ నుంచి నేను 94 నుంచి రోడ్డు మీదకి చర్చించుకోని మనం ఏదైనా పొరపాట్లు జరిగినా కూడా కోరుకోని వాస్తవాలు పరిస్థితులను చర్చించుకొని ముందుకు ప్రజలకు దగ్గర కానీ ఎంఆర్ఓ దగ్గర కావచ్చు, ఎండిఓ దగ్గర కావచ్చు, ఎస్ఐ దగ్గర కావచ్చు, ఇంకా ఉన్నత అధికారుల దృష్టికి తీసుకెళ్లి ప్రతి సమస్యను పరిష్కరించే దశలో మేము ముందడుగేస్తూ ప్రజలకు మేము సేవకులుగా ఉంటాం. మాకు ఇలా సర్పంచ్ అయినంత మాత్రాన మా కొమ్ముల వల్లనే లేకపోతే మీ ఆకాశాలకు వల్లే ఈ గ్రామంలో సేవ చేయడానికే వచ్చాము. ఈ గ్రామంలో ప్రతి వాడా తిరుగుతాము, ప్రతి డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, పరిశుభ్రత కావచ్చు, అధికారులతోనే ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడానికి నా వంతు కృషి చేస్తానని కలెక్టర్ ద్వారా అవార్డు తీసుకునే అవకాశాలు మా అధికారుల ద్వారా ఎంతో అవకాశం ఉన్నా కూడా మేము దానికి ఆ పరిశుభ్రత కానీ మంచినీటి వసతి కానీ అన్నీ మేము సాధ్యమైనంత సమస్యల పరిష్కారానికి కృషి చేస్తూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇదివరదాకా స్పెషల్ పరిపాలన ఉన్న అధికారి గారికి ఆయన మంచి పరిపాలన అందించారు. మా సెక్రటరీ కూడా 2 సంవత్సరాలు కూడా లేకుండా కూడా పాపం ఆయన శుభ్రత కానీ, మన డ్రైనేజ్ వ్యవస్థ కానీ, వాటర్ కానీ ఆయన బతుకమ్మ పండుగ వచ్చినా ఏది వచ్చినా వాళ్ళంతా పాపం సిబ్బంది, మా సిబ్బంది అంతా బాగా పనిచేశారు. 2 సంవత్సరాలు గ్రామ సర్పంచ్ లేకుండా కూడా అటువంటి లోటు రాకుండా కూడా వాళ్ళు 2 సంవత్సరాలు చేసినందుకు వారికి నా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటాను. వాళ్ళందరి సహకారం మళ్ళీ యథావిధంగా ఉంటుందని నేను వాళ్ళని కోరుకుంటూ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.